మీరైతే ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెదకండి అని ఏమన్నాడు? వాటితో పాటు ఇవన్నీ మీకు ఇస్తాడు. ఏటితోనూ? ఆయన రాజ్యముతో ఆయన నీతితో పాటు వస్త్రాలు ఇస్తాడు, ఆహారం ఇస్తాడు, అన్నీ ప్రభు ఇస్తారు. అది అంటే మనమేం చేస్తామంటే ఆయన నీతిని వదిలేస్తాం, ఆయన రాజ్యాన్ని వదిలేస్తాం. నాకు ఈవేళ పొలం వెళ్ళాలి, ఈ నాకు ఈవేళ నేను ఒక ఉద్యోగానికి వెళ్ళిపోవాలి, నాకు ఈవేళ వ్యాపారానికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఈవేళ వ్యాపారానికి వెళ్ళకపోతే నాకు చీటీ కట్టాలి, డబ్బులు కావాలి, దానికి డబ్బులు కావాలి, దీనికి డబ్బులు కావాలి, అవునా కదా? అంటే ఈ లోక సంబంధమైన విచారాల కోసం మనం ఏం చేస్తామంటే ప్రియులారా చింతిస్తూ ఉంటాం. కానీ ప్రభు అంటున్నారు, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు. తెలుసు నీకేం కావాలో, నువ్వు ఎక్కడెక్కడ డబ్బులు కట్టాలో, నువ్వు ఎంత అప్పులు ఉన్నావో, ఎన్ని సమస్యల్లో ఉన్నావో నువ్వు నాకు తెలీదు, మీ పక్కోళ్ళకు కూడా తెలీదు. కానీ ఎవరు తెలుసండి? నువ్వు ఆరాధిస్తున్న దేవునికి తెలుసు, నువ్వు పూజించే దేవునికి నువ్వు ఎన్ని కష్టాల్లో ఉన్నావో తెలుసు, నువ్వు ప్రార్థిస్తున్న దేవుడు నీవు ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నావో ఆయనకి తెలుసు. కనుక ప్రియులరా, మనం ఏం చేయాలంటే ఇక్కడ అన్నాడు కదా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమని విచారింపకుడి, తర్వాత అనుమానము కలిగి ఉండకుడి. అది.